Full song release అయింది కదా, ఎలా ఉంది బ్రో?
ఏం బాగుంది అదేమన్నా? చాలా బాగుందన్నా. నేను సరేలే kurchi madatha petti ఏమన్నా బాగుంటుందేమో సరేలే చూద్దాము అట్లనే వెళ్ళిపోతుంది అనుకున్నా. ఏమైతే నాకైతే ఏం సెట్టే కాలేదు, లిరిక్స్ కూడా బాగాలేవు.
అంటే మ్యూజిక్ టేస్ట్ లేదా మీకు?
అసలు మ్యూజిక్ టేస్ట్ నాకుంది, అక్కడ లేదు ఆడ అనమాట.
అంటే యూట్యూబ్లో ట్రెండ్ అవుతా ఉంది కదా సాంగ్.
యూట్యూబ్లో ట్రెండ్ ఆడ ట్రోల్స్ అవుతున్నవి. నిన్న కూడా ఓ వీడియో చూస్తే నిజంగా అంటే వాళ్ళ నాన్న పాపం పోయినాడు, నాన్న ఇదేందన్న కుర్చీ మడత పెట్టిన తర్వాత ఏందన్న అంటున్నాడు. ఏం చెప్పాలా ఆడ, ఏం చెప్పా తంతే అని అన్న.
కూర్చుంటాడేమో, కూర్చోవచ్చు కదా, కూర్చోవచ్చు కదా కుర్చీ మడత పెట్టినాక.
కానీ అట్లా చెప్తే వాడు ఇప్పటి నుంచి ఆ పనులు ఎనిగపోతాడు, అది పద్ధతి కాదు.
అన్న
నాకైతే అదైతే పదం అయితే నచ్చలేదు. ఎందుకంటే మహేష్ బాబు లాంటి వాడు అట్లాంటిది తీసుకోవడం అంటే కొద్దిగా బాధనే అనిపిస్తుంది.
అంటే మ్యూజిక్ డైరెక్టర్ తమన్ కదా.
తమనైతే ఏం గొప్పనా మళ్ళా?
గొప్పని కాదు, అంటే మ్యూజిక్ కొట్టిన తమన్ కదా, మహేష్ బాబు డ్యాన్స్ చేసినాడు కదా.
అవు మళ్ళీ దానికి ఎందుకు ఒప్పుకున్నాడు నాకు అదే అర్థమైతలేదు కదా.
మహేష్ బాబు ఆ డైలాగ్ చూడలేదా మొక్కల కుర్చీ మడత పెట్ట?
ఏమైనా మంచివే అన్నా, చూడకుండా ఎట్లా చేస్తారన్నా నువ్వు? మరి స్టెప్స్ కూడా సాంగ్ అయితే నచ్చలేదు, నేను డ్యాన్స్ కూడా అంటే ఆ సాంగ్ తీసి పడేయాలా, కట్ చేసేయాలా సినిమాలో.
అంటే మీకు నచ్చలేదా సాంగ్? మరి ఏం చేయాలి అయితే దానికి?
నేనైతే మహేష్ బాబు ఫ్యాన్స్ కూడా ఆ పాపం ఫీల్ అవుతున్నా
మరి కష్టపడి వేసిన స్టెప్పులు డ్యాన్సులు ఇవన్నీ వృధా అవుతాయి కదా బ్రో.
అయితే, కానీ అది తీసేయాల.
బ్రో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా ఉంది బ్రో?
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ టూయి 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 అంటుంది, ఏందో టూయి టూయే ఉంది, అది తుస్సుమంటుంది అసలుకి. ఏమా అసలు నాకైతే నచ్చలే. ఇంకో కొద్దిగా ఒక డ్యాన్స్ ఏంటంటే శ్రీలాగా అది కూడా వేరేలాగా పోతుంది అన్న, అసలుకి వద్దా, థాటింగ్సే వేరే ఉండే అసలు నాకు ఏమి అన్న. నాకు
ఒకవేళ ఈ లైవ్లో కుర్చీ తాత ఉంటే ఎలా ఉండే సాంగ్లో?
కుర్చీ తాత ఉంటే అంటే దానికి కుర్చీ తాతకి అసలు సంబంధం పెట్టకు సినిమాకి. అంటే ఒకవేళ ఏదైనా ఇప్పుడు వేరే చిన్న ఇప్పుడు బిగినర్స్ హీరోస్ ఉంటారు కదా, వాళ్ళు చేసి ఒకవేళ తాతతో చేపిస్తే అప్పుడు మధ్యలో వస్తే అది వేరే ఉండేది. కానీ మన మహేష్ బాబు చేయడం అనేది బాగాలేదు. ఇంకోటి అసలు ట్రోల్స్ కూడా తమన్ మీద భారీగా పడుతున్నవి, ఇది కట్ చేసే ఛాన్స్ కూడా ఉంది. ఏం మళ్ళీ ఎట్లయితుందో గుంటూరు కారంలో ఈ కుర్చీ తాత మడత పెట్ట
అంటే కుర్చీ తాత సాంగ్ మీకు నచ్చలేదా అంటారు?
నచ్చలేదు.
అంటే ఫైనల్గా మీ ఇంట్లో కుర్చీ ఉందా లేదా?
ఏ ప్లాస్టిక్ కూర్చుంది దాన్ని మడత పెడతావా అంటే ఇనుప కూర్చుంటే నచ్చుతుంది
అందుకే మీకు నచ్చలేదా? అదే కదా, అదే మీ మాటలు చూస్తే అలానే ఉంది. మహేష్ బాబు గారి సాంగ్ ట్రెండ్ అవుతా ఉంది.
అన్న. ఒక్క సెకండ్ కుర్చీ మడత పెట్టిన తర్వాత ఏమంటారు తెలుసా?
ఏం కూర్చుంటాడు కదా, కూర్చోవచ్చు కదా.
కుర్చీ మడత పెట్టిన తర్వాత కూర్చుంటారు ఎవడన్నా?
మరి పక్కన పెట్టేవారు.
సరే పక్కన పెట్టిపోతారు. మీరు పనులు చేసేటప్పుడు కూడా అట్లే మడత పెట్టి ఊరుకుంటారా?
అంటే మీ మైండ్ బూతుందని అందరు అలానే ఫీల్ అవ్వరు కదా బ్రో.
నా బూత్ కాదు అంటే అన్న, ఇంకో కోణంలో కూడా ఆలోచించాలా అంటే చెప్తా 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 ఒక్క సెకండ్. రెండో కోణంలో కూడా ఆలోచించాలి. ఏంటంటే ఒకప్పుడు ట్రోల్ అయినప్పుడు అప్పుడు లేదా పిల్లలు గిల్లలు అప్పుడు లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చిందని కూడా అనొచ్చు. నిజం అప్పుడు కూడా మళ్ళీ దీన్ని ఎంకరేజ్ ఏంటంటే ఇప్పుడు ఉన్న యూత్ ఆ ఇల్లు బూతుకే ఎక్కువ. ఇప్పుడు మన అనిమల్ సినిమా కూడా మొత్తం బూతులు ఉంటేనే ఎక్కడికో వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు వీడియో కూడా బూతులు పెట్టు, లేకపోతే లేడీస్ పెట్టు.
అంటే మీరు ఇంతవరకు బూతులో ఏం లేదా?
నేను చెప్పేది ఆగయ్యా, నువ్వు సొల్లు కార్చుకునే తోనిగాలు అదే బూతకి పోతున్నారు.
అన్న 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 ఇంకో క్వశ్చన్ అన్న, త్రివిక్రమ్ గారు బూతు డైలాగ్ చెప్పించి నవ్విస్తారు ఈజీగా అని చెప్పారు కదా, మరి త్రివిక్రమే బూతు పెట్టి సాంగ్ చేశారు కదా, దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
చెప్పనా? అదే అంటున్నాను, త్రివిక్రమ్ ఇట్లా ఎందుకు చేసిండు? రామజోగయ్య చేసి మన సోషల్ మీడియా నుంచే ఎగ్జిట్ అయ్యిండు. అసలు మళ్ళా దీని మీదనే అసలు ఈ సాంగ్ అనేది కట్ చేసి లేకుండా చేసింటే కూడా బెటర్ ఉండేది. ట్రోల్స్ అనేవి భారీగా వస్తాయి, కాకపోతే సినిమాకి అయితే హైప్ అయితే వస్తుంది, సినిమాకి హైప్ వస్తుంది. కానీ కాకపోతే మహేష్ బాబు ఈ సాంగ్ చేయడం అనేది అయితే కొద్దిగా డిసప్పాయింట్ ఉంది. కాకపోతే అప్పుడు తాత చేసినప్పుడు కూడా ట్రోల్స్ ఎందుకు రాలే, అప్పుడు హైప్ అయింది కదా అని కూడా అది కూడా ఆలోచించాలా. అప్పుడు అంటే తాత కాబట్టి అట్లే పోయింది, కానీ ఇప్పుడు మహేష్ బాబు కాబట్టి కొద్ది ట్రోల్ అవుతుంది.
డ్యాన్స్ ఎలా ఉందన్న మహేష్ బాబు?
డ్యాన్స్ అంత ఏం లేదు. కుర్చీ మడత పెట్టన్నప్పుడు అది ఏదో అది ఏమన్నా డబ్ల్యూడబ్ల్యూ కుర్చీ తీసుకొని కొడుతుందో ఆ రకంగానైనా చేసింటేనన్నా బాగుండేది.
కుర్చీ మడత పెట్టి దెంగిండు బ్రో. బ్రో కుర్చీ మడత పెట్టి దెంగిండు. Super bro.
అయిపోయా. ఇదో ఇట్లనే ఇదో ఇట్లా వాడితే
అయిపోయా.
అంటే చిన్న పిల్లగాళ్ళు చూసి ఏమైనా
పిల్లలు మళ్ళీ వాళ్ళు చిన్నపిల్లలు అమ్మ నాన్న ఆట ఆడే రకాలు
అంటే మీకు పిల్లలు ఉన్నారా?
ఏమన్నా
కాదన్నా, చిన్న పిల్లగాళ్ళు చూసి ఏమైనా ఆ పదాన్ని తీసుకుంటారా డైలాగ్ లెక్క?
అదే అదేనా. ఇప్పుడు చిన్నపిల్లల కాడ కూడా బూతులు స్టార్ట్ అవుతున్నాయి, ఇలాంటివి వల్ల ఇంకా ఎంకరేజ్ అన్నట్టునే ఉంటుంది.
ఒక మహేష్ బాబు స్టార్డమ్ ఇలాంటి పదం యూజ్ చేయడం
అదే అదే అదొకటి మైన. ఎందుకంటే మహేష్ బాబు అంటే అందరు చూస్తారు, అందు కాబట్టి ఈ పదం అనేది కొద్దిగా తర్వాత నిన్న కొన్ని వీడియోలు డాడీ అంటున్నారు, అన్న అంటున్నారు, బాబాయ్ అంటున్నారు. ఇందాక కూడా చూస్తే వాళ్ళ కొడుకు కూడా అడిగిందంట
Bro phone
అంటే బ్రో బ్రో బ్రో
ఏంది ఏం చేయాలనేది.
bro
అంటే పిల్లలు కానీ వీడియోలు వైరల్ అవుతున్నాయి కానీ సరదా సరదాకే నెత్తి అది ఎంత వైరల్ అయింది బ్రో? అంటే పిల్లలు ఆల్రెడీ దానికి కనెక్ట్ అయి ఉన్నారు కదా.
అదే అన్న, పిల్లలు ఇప్పుడు మొత్తం బూతులోకి అలవాటు అవుతాం, బూతుకే ఎక్కువ తొందర అవి ఏమంటాం పాజిటివ్ కన్నా నెగిటివ్కి తొందర అట్రాక్ట్ అవుతారు కదా హ్యూమన్ బ్రెయిన్ అనేది. ఇప్పుడు మంచి దానికన్నా మంచి పదాలు అరే బాగుపడరా అంటే ఓడే, అరే అయిపోరా అంటే అట్లా ఉండరు. అది ఇంకా అన్నా నేను ఏమన్నా 1000 అన్నా,
ఇప్పుడు నువ్వు కూడా బుద్ధి చెప్పావుగా.
1000 అంటే ఏంది matter?
bro bro
1000 రూపాయలు 1000
matter ఏంది? మీరు
bro bro bro
rupees
బూతులు మాట్లాడితే బూతు సాంగ్ ఉందని చెప్పడం ఎంతవరకు నిజం?
bro ఈ కుర్చీ తాత డైలాగ్ పెట్టడానికి కారణం ఏంటి అసలు ఈ సాంగ్ లో?
ఎందుకు పెట్టారు
అంటే అది వైరల్ అయింది కదా బాగా, ఫుల్ అనేది కాబట్టి పాపులర్ అయింది కాబట్టి దీన్ని కూడా ఒకేలా అవ్వచ్చేమో.
అంటే
ఇది అంటే ఒక మన ఇంతకుముందు ఇది రవితేజ గారిది సినిమా ఉంది కదా, అది
ఝాన్సీ పాట, కండక్టర్ ఝాన్సీ పాట వచ్చిందిగా.
ఆ పాట కొద్దిగా హైలైట్ అయ్యి సినిమా హిట్ అయింది కదా, ఒకవేళ అలా కూడా ఇది కూడా హిట్ అవుతుందేమో అని చేసి ఉండొచ్చు. అయితే నేను ఎక్స్పెక్ట్
అంటే మీ ఉద్దేశంలో సినిమా అసలు టాక్ లేదనే కదా ఈ సాంగ్ పెట్టారు అంటున్నారుగా.
అన్న? ఈ సాంగ్ లో కాటమరాయుడు లిరిక్స్ ఉన్నాయంట.
కొద్దిగా అది కూడా
ఈ సాంగ్ లో కాటమరాయుడులో ఉన్న లిరిక్స్ ఉన్నాయంట.
రస్కి రాజా అని ఉంది కదా.
అవి అన్న నానైతే ఎక్కువ ఏం లేదు, అవి అసలుకి ఒక రిధమ్ అనేది కరెక్ట్ లేదు నాకు.
పూర్తిగా అయిన మాట్లాడరా
అందుకే
డీజే సాంగ్ ఉన్నట్టు, డీజే సాంగ్ ఉన్నట్టు.
మరి. ఎందుకు మాట్లాడుతున్నావు మరి? పూర్తిగా అయిన మాట్లాడు, ఇలా ఎందుకు మాట్లాడుతున్నావు మరి?
అన్న ఈయనే మాట్లాడుతున్నా, రిధమ్ అనేది కరెక్ట్ లేదు.
మరి ఇప్పుడే అన్నావు ఏం లేదని.
అన్న నేను
ఎంత
ఒక సెకండ్ ఆగు అన్న, ఫ్యాన్స్ వాళ్ళే
అంటే ట్రోలరా నువ్వు?
మహేష్ బాబు ఫ్యాన్స్
అంటే ట్రోలరా నువ్వు?
ఫీల్ అవుతున్నారు అన్న. అదే వస్తున్నాయి చెప్తున్నా కదా ఇవన్నీ.
అన్న సాంగ్ అయితే చాలా బాగుంది అన్న, ఇప్పుడే విన్నాను. దాంట్లో ఏంటంటే కుర్చీ మడత పెట్టి కూర్చోవచ్చు, లేదంటే దాన్ని పక్కన పెట్టవచ్చు. అది ఏదో వినకుండా సినిమా చూడకుండా ఒకవేళ కుర్చీతోటే ఓ బ్రో కుర్చీతోటే ఫైట్ ఉండొచ్చుగా, కుర్చీతోటే ఫైట్ ఉండొచ్చుగా, దాని తర్వాత సాంగ్ రావచ్చుగా.
అన్నా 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 అన్న సినిమా ఆడొచ్చింది.
అది ఏది చూడకుండా సినిమా చూడకుండా ఎలా డిసైడ్ చేస్తారు? ఇది చాలా అన్యాయం బ్రో. మహేష్ బాబు ఫ్యాన్స్గా మేము చెప్తున్నాము.
నువ్వు మహేష్
సాంగ్ అయితే ఎస్, సాంగ్ అయితే చాలా చాలా బాగుంది, నాకు నచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను.
నీకు నచ్చిందా బ్రో? నీకు నచ్చిందే? ఏ నచ్చింది బ్రో నీకు? కుర్చీ మడత పెట్టి అనేది తర్వాత
కుర్చీ సాంగ్ నచ్చింది. కుర్చీ మడత పెట్టి అంతే, అది కుర్చీ మడత పెట్టి నువ్వు ఒక కుర్చీ తాతనే ఎందుకు ఆలోచిస్తావు?
వేరే తీసుకోవాల్సింది బ్రో.
భూతేం లేదు బ్రో, భూతేం లేదు.
కాదు కింది స్థాయి వాళ్ళది వేరే వేరేది కూడా తీసుకోవాల్సింటివి.
కింది స్థాయి నువ్వెందుకు ఆలోచిస్తున్నావు? నువ్వెందుకు అలా ఆలోచిస్తున్నావు? నీ మైండ్ ఎందుకు అలా
నీ బుద్ధి వంకర బుద్ధి,
నేను కాదు,
ఆలోచిస్తుంది?
నీ బుద్ధి వంకర బుద్ధి.
నా బుద్ధి కరెక్ట్ బుద్ధి. పిల్లలు బయట సోషల్ మీడియాలో చూసి ఓ అమ్మ ఇట్లా ఉందని అనిపిస్తుంది.
అక్కడ టూట్ అన్నారు కదా.
నేను అది కూడా చెప్పినా ఇంతకు ముందు వచ్చినప్పుడు కూడా, అప్పుడు ఎందుకు రాలే ఇప్పుడు ఎందుకు అనేది. కాకపోతే ఏంటంటే మహేష్ బాబు మెసేజ్ ఓరియంట్ తీస్తారు కాబట్టి అలా కొద్దిగా నెగిటివ్ ఆలోచించాల్సి వస్తుంది, అంతే తప్ప ఏం లేదు.
కొడితే అని ఉంది కదా, ఇంకా మనం వినకుండా ఇంకా మీరు ఎందుకు
మడత పెట్టుకో అన్నా. గుంటూరు కారంలో కారం ఉందా?
బ్రో? గొడ్డు కారం ఉంది బ్రో, గొడ్డు కారం ఉంది, మామూలు కారం కాదు, గొడ్డు
ఇంట్లో కారం లేక
నీకు సప్పగా అనిపించిందా?
కారం. రేపు థియేటర్లో చూసినప్పుడు తెలుస్తుంది అన్నమాట.
ఏ కారం లేదు, సప్పగా ఉంది అదైతే కరెక్ట్.
అది తేజ కారమా గొడ్డు కారమా?
రేపు గొడ్డు కారమే ఉంటుంది, అది గొడ్డు కారమే ఉంటుంది. గుంటూరు కారం మహేష్ బాబు గారిది కానీ గుంటూరు డిస్టిక్ కాబట్టి రేపు సినిమా మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది.
రేపు కాదు బ్రో, సంక్రాంతికి.
చెప్పాలి, అదే సంక్రాంతి అంటే రేపే అని అర్థము. సినిమా అయితే వేరే లెవెల్లో ఉంటుంది బ్రో. మహేష్ బాబు ఫ్యాన్స్ అయితే ఇంకా కాళ్ళు ఎగరేసుకోవచ్చు అన్నమాట, వేరే లెవెల్ అంతే.